N T V Chowdary గారు ఆయన విసిరిన ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తూ ఈ రోజున నేను మా ఇంటి పెరట్లో మూడు మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా నేను మరో ముగ్గురు ప్రముఖుల్ని ఎంచుకుని వాళ్ళని నామినేట్ చేస్తున్నాను ఈ గ్రీన్ ఛాలెంజ్కి. ఆ ప్రముఖులు ఎవరో కాదు, శ్రీ అమితాబ్ బచ్చన్జీ, అలాగే రెండో వారు పెద్దలు శ్రీ రామోజీరావు గారు, మూడు నా తమ్ముడు pawan kalyan. వీరు ముగ్గురు నా ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తారని, ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడతారని ఆశాభావంతో ఉన్నాను. Here I'm nominating Shri Amitabh Bachchan ji for my green challenge. Sir, please do accept, India follows you. Thank you and Jai Hind. N T V Chowdary గారు ఆయన విసిరిన ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తూ ఈ రోజున నేను మా ఇంటి పెరట్లో మూడు మొక్కలు నాటడం జరిగింది. ఈ సందర్భంగా నేను మరో ముగ్గురు ప్రముఖుల్ని ఎంచుకుని వాళ్ళని నామినేట్ చేస్తున్నాను ఈ గ్రీన్ ఛాలెంజ్కి. ఆ ప్రముఖులు ఎవరో కాదు, శ్రీ అమితాబ్ బచ్చన్జీ, అలాగే రెండో వారు పెద్దలు శ్రీ రామోజీరావు గారు, మూడు నా తమ్ముడు pawan kalyan. వీరు ముగ్గురు నా ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తారని, ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుడతారని ఆశాభావంతో ఉన్నాను. Here I'm nominating Shri Amitabh Bachchan ji for my green challenge. Sir, please do accept, India follows you. Thank you and Jai Hind.